ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. PRC అమలుకు కార్యాచరణ. ఉపాధ్యాయులకు సంబంధించి పెండింగ్ బిల్స్, డిఏ, PRC అమలు కోసం కార్యాచరణ ప్రకటిస్తామని పిఆర్టీయు టిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పింగళి శ్రీపాల్ రెడ్డి తెలిపారు. బుధవారం భువనగిరిలో జరిగినటువంటి సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎంతో కాలంగా ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్నటువంటి సిపిఎస్ విధానం రద్దు కోసం ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. ఉపాధ్యాయుల ఆత్మగౌరవం కాపాడడం కోసం తాను ఎమ్మెల్సీగా బరిలోకి దిగానని, మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం పిఆర్టీయూటీఎస్ ముందంజలో ఉంటుందన్నారు. అనంతరం ఆయన ఉపాధ్యాయులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా అధ్యక్షుడు అమరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సో ఈయన మొదటిసారిగా పిఆర్టీయూటీఎస్ తరఫున ఎమ్మెల్సీగా శ్రీపాల్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. PRC అమలుకు కార్యాచరణ అని చెప్పేసి మనకైతే పేపర్లో రావడం జరిగింది. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.